Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో నూట డెబ్బై ఒకటి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ పోస్టులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నూట డెబ్బై ఒకటి పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో తొంభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదహారు, ఓబీసీ వాళ్ళకి ఇరవై ఆరు, ఎస్సీ వాళ్ళకు ముప్పై ఏడు, ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వనున్నారు, విద్యార్థులు ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. జూనియర్ ఓవర్ మ్యాన్ మరియు మైనింగ్ సిర్దార్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. జూనియర్ ఓవర్ మ్యాన్ ఉద్యోగాలకైతే diploma in mining or mining engineering or other relevant qualification approved in that behalf of by the central government and valid overman certificate కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. మైనింగ్ సిర్దార్ ఉద్యోగాలకైతే డిప్లొమా లేదా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జూనియర్ ఓవర్మ్యాన్ ఉద్యోగాలకైతే స్టార్టింగ్ శాలరీ ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఉంటుంది. అరవై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్సీ వాళ్ళకు పదమూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. మైనింగ్ సిద్ధార్ పోస్టులకు సంబంధించి నూట రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. స్టార్టింగ్ శాలరీ ఇరవై ఆరు వేలు ఉంటుంది. అన్రిజర్వ్ కేటగిరీలో యాభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఎస్సీ వాళ్ళకి ఇరవై నాలుగు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. వీటికి సంబంధించి వయసు ఏ విధంగా ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ఓవర్మ్యాన్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై మూడు, ఎస్సీ వాళ్ళు అయితే ముప్పై ఐదు, ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై ఐదు. సిర్దార్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై, ఓబీసీ వాళ్ళకైతే ముప్పై మూడు, ఎస్సీ వాళ్ళకైతే ముప్పై ఐదు, ఎస్టీ వాళ్ళకైతే ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా selection will be based on written exam ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ ఎగ్జామ్ వచ్చేసి టూ పార్ట్గా ఉంటుంది. పార్ట్ వన్లో థర్టీ క్వశ్చన్స్, జనరల్ యాప్టిట్యూడ్ మరియు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ సంబంధించి, జనరల్ అవేర్నెస్ సంబంధించి ఉంటాయి డిప్లొమా లెవెల్. పార్ట్ టూలో seventy question object type knowledge, totally hundred object type questions అయితే అడగడం జరుగుతుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఇంతకుముందు తెలిపిన విద్యార్హతలు కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది Navratna Government of India Enterprises co coal mine సంస్థ. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకునే సమయంలో ఈ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అంటే ఎస్ఎస్సి సర్టిఫికెట్, మార్క్స్ మెమో, అదేవిధంగా intermediate, diploma, degree, Aadhaar card, PAN card, provisional certificate, diploma certificate, ఈ విధంగా ఈ సర్టిఫికెట్స్ అన్నిటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరిన్ని మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.